ఆమె చిక్కి శల్యమైపోయింది. చివరికి ఆమె బాధని తపనని గమనించి ఆమె తండ్రి మెత్తబడ్డాడు. స్వయంగా తనే మృత్యుంజయరావు గారి తల్లిదండ్రులతో మాట్లాడడం కోసం బయలుదేరాడు. ఇక నాగవల్లీదేవి సంబరం ఏమని చెప్పాలి? ఆ రోజు నాగేంద్రుని అర్చించి ప్రధాన పుట్టలో పాలు పోసి అన్నదానానికి వస్త్రదానానికి ఏర్పాట్లు చేయించి తన తండ్రి బయలుదేరబోయే ముందు నాగదేవుడి ఆశీర్వాదం తీసుకోమని కోరింది. తన కూతురి విశ్వాసాన్ని కాదనలేక పుట్టముందు నిలబడి రెండు చేతులు జోడించి నమస్కరిస్తుండగా జరిగిందది. పుట్టలోంచి వేగంగా బయటకొచ్చిన నల్లనాగు ఆయన్ని నిర్దాక్షిణ్యంగా కాటువేసింది. కూతురికి పెళ్లి సంబంధం కోసం బయలుదేరిన ఆయన శ్మశాన యాత్రకి సిద్ధమైపోయాడు. ఇది నాగవల్లీదేవికి ఎంత షాకో అర్థం చేసుకోండి. అప్పుడావిడ ఒక అభిప్రాయానికి వచ్చింది. నాగదేవుడు కాడు లేడు, ఆ పుట్టలో ఉన్నవి మామూలు సర్పాలే. ఇంకోవైపు నుంచి తండ్రి చావుకి కారకురాలు ఆమేనని నిందించే బంధువర్గం. నాగవల్లీదేవి సర్పద్వేషిగా మారిపోయింది. నాగచెంచు ఆమెలో విశ్వాసాన్ని పునరుద్ధరించడానికి చేసిన ఏ ప్రయత్నమూ ఫలించలేదు. మృత్యుంజయరావు సైతం ఆమె మనసును మార్చలేకపోయాడు. ఆమె ఇక పెళ్లికి సమ్మతించలేదు. పూజించి విశ్వసించిన దేవుడే పెళ్లి కాకుండానే తనని వితంతువు కమ్మని శపించాడని ప్రకటించి నుదుటి బొట్టుని రంగు వస్త్రాల్ని విసర్జించి తన దేదీప్యాన్ని చాటుకుంది. ఎవరూ ఆమె మనసుని మార్చలేకపోయారు. ఆమె పెళ్లి కాని వితంతువైపోయింది. ఇది మా చిన్నతనంలో విన్న కథ, మేం చూసిన కథ కాదు. ఆ తర్వాత పాముల పుట్టలు పెరిగిపోయాయి ఇంకా ఇంకా. ఈ సంగతి గవర్నమెంటు దృష్టికి వెళ్ళింది. ఆ పుట్టల్ని అక్కడి నుంచి తొలగించమన్న హెచ్చరికొచ్చింది జమీందారు గారికి. అయితే ఆయన నాగచెంచు సలహాతో తన పొలుకుబండి ఉపయోగించి ఆ ప్రమాదం జరగకుండా జాగ్రత్త పడ్డాడు. అప్పట్లో ఊళ్ళోని మూడొంతుల మంది ఆ పుట్టల్ని తొలగించడానికి ఇష్టపడలేదు. నాగేంద్రుడు ఆగ్రహించాడా ఊరు మొత్తం మాడిపోతుంది అన్నారు. అప్పటికి ప్రమాదం తొలగిపోయింది. అయితే అప్పట్లో గవర్నమెంటు ఆదేశాన్ని పాటించమని తన బావగారికి సలహా ఇచ్చింది నాగవల్లీదేవి. ఒకప్పుడు నిన్ను పెద్ద వేదాంతిగా భావించాను, గొప్పదానివిగా భ్రమపడ్డాను. నీది చాలా చిన్న మనసు నాగవల్లీదేవి. నీ వ్యక్తిగత జీవితం నష్టపోవడంతో భగవంతుణ్ణి ద్వేషిస్తావా? నీ జీవితాన్ని చేజేతులా నువ్వే నాశనం చేసుకున్నావు అంటూ తన అసంతృప్తిని ప్రకటించారు నాగచంద్ర బహదూర్ గారు. భగవంతుడు కాదు, అవి విషసర్పాలు అందావిడ. అంతే, జమీందారు గారు ఆవిడతో పలకడం మానేశారు. నాగచెంచు మరోసారి ఆవిడికి నచ్చజెప్పాలని చూసి ఓడిపోయాడు. ఆవిడే నాగచెంచుకి దూరంగా ఉండడం ప్రారంభించింది. అవతల మృత్యుంజయరావు గారు పెళ్లి చేసుకున్నారు. రోజులు గడుస్తున్నాయి. పుట్టలు పెరిగిపోతున్నాయి. సర్పాలు సంచరించడం జాస్తయింది. వాటికి బలవుతున్న జనాల సంఖ్య కూడా. వారిలో నాగచెంచు 16 ఏళ్ల కొడుకుతో పాటు నాగచంద్ర బహదూర్ కూడా. అయితే ఆ ఇద్దరిలో విశ్వాసం ఏమాత్రం చెక్కు చెదరలేదు. నాగేంద్ర అంటూ జమీందారు గారు ప్రాణం విడిస్తే నాగేంద్రుడు నా బిడ్డని కోరుకున్నాడు, కాదనడానికి నేనెవర్ని అంటూ విలపించాడు నాగచెంచు. అప్పటికి అతడికి 10 ఏళ్ల కొడుకున్నాడు.
జమీందారు గారు మరణించేనాటికి నేను, రాజప్రహ్లాద, రవిచంద్ర చౌదరి మంచి వయసులో ఉన్నాం. నా తండ్రి రామశేషుకి మొదట్నుంచి ఈ పాముల వ్యవహారం నచ్చేది కాదు. జమీందారుకి కుడిభుజంలా ఎప్పుడూ ఆయన్ని అంటిపెట్టుకుని ఉండే ఆయన పాములకి వ్యతిరేకంగా మాట్లాడి ఆయన చేత తిట్లు తింటుండేవాడు. దేవుడు ప్రాణాలు తీసుకోడు అనేవాడు. ఆ పుట్టలకి పూజలు పునస్కారాలు చేయాలన్న మా అమ్మ కోరికని ఆయన ఒప్పుకునేవాడు కాదు. అలా నాకు చిన్నతనం నుండి పాము దేవుడన్న విశ్వాసం లేకపోగా నాగవల్లీదేవి పెంపకంలో పెరిగిన రాజప్రహ్లాదలో ఓ విధమైన ద్వేషమే ఉండేది. ఇక రవిచంద్ర చౌదరి కుటుంబం నాస్తికుల కుటుంబం కావడంతో అతడు పాముని విషసర్పంగా చూసేవాడు. ఇలాంటి మే ముగ్గురం ప్రాణస్నేహితులం. జమీందారుగారి మరణంతో మాలోని సర్ప వ్యతిరేకత ఎక్కువైంది. ఆ ఏడాది రాజప్రహ్లాద తన చదువు పూర్తి చేసి ఢిల్లీలో రవిచంద్ర చౌదరితో కలిసి వ్యాపారం ప్రారంభించాడు. దానికి ముందు నాగవల్లీదేవి ఆశీర్వాదం తీసుకోవాలని ఇక్కడికొచ్చాడు. అప్పటికావిడ ఈ భవంతిని వదిలి దూరంగా వచ్చేసింది, కేవలం సర్పద్వేషంతోనే. ఆ రోజు ఒక నాగు అప్పుడే తల్లిదండ్రులకి లేకలేక పుట్టిన పురిటికందుని మంచమెక్కి కాటేసింది. మరో సర్పం శోభనం పెళ్లికూతుర్ని కాటేసింది. ఇంకో పాము ఆ రోజే ఒక ఉద్యోగం సంపాదించుకుని తల్లిదండ్రుల దగ్గర వీడుకోలు తీసుకుని పట్నం బయలుదేరిన యువకుణ్ణి కాటేసింది. ఇంకేముంది, ఒక్క రాత్రిలో 3 చావులు. మరో ఇద్దరు చావు బ్రతుకుల్లో కొట్టుమిట్టాడుతుండగా ఊరంతా రోదనలతో నిండిపోయింది. ఆ పరిస్థితి ఎలా ఉంటుందో నువ్వు ఊహించు కుమార్ అన్నాడు ఆదిశేషు. శ్రోతల ఒళ్ళు జలదరించింది. ఆదిశేషు కొనసాగించాడు. మనసున్న ప్రతి మనిషి ఎలా స్పందిస్తాడో అలాగే ప్రతిస్పందించాడు రాజప్రహ్లాద. వీళ్లంతా నన్ను సర్పద్వేషి అనుకుంటారు, కాని మనం విషసర్పాలకి జీవితాల్ని బలిచ్చుకుంటున్నామని నాకెప్పుడో అర్థమైపోయింది. దీనికేదో పరిష్కారం ఆలోచించు ప్రహ్లాద అంటూ ఆక్రోశించింది నాగవల్లీదేవి. ఏమీ లేదు, పుట్టల్ని తొలగించడమే. లేకపోతే ఇంకా ఇంకా విస్తరిస్తున్న ఈ పుట్టల్లోని పాములు సగం ఊరిని బలి తీసుకుంటాయి చెప్పాడు ప్రహ్లాద ఊరి వాళ్లతో. అధిక శాతం మంది నీ ఇష్టం బాబు, ఊరు శ్మశానమయ్యేలా ఉంది అన్నారు. ఆ తర్వాత సంగతి తెలిసిన నాగచెంచు పరిగెత్తుకొచ్చాడు. ఇది ఘోరం బాబు, అపచారం, నాగేంద్రుడికి ఆగ్రహం తెప్పించొద్దు అన్నాడు. చాలు చాలే పోవయ్యా, రోజుకో మనిషిని పాములు బలి తీసుకుంటుంటే నీకు చేమకుట్టినట్టయినా లేదు. నువ్వేం మనిషివి? ఆ విషపాములే మనుషులు, వెళ్ళెళ్ళు అంటూ చేత్కరించుకున్నాడు నా తండ్రి రామశేషు. పాములు దేవుడనే రోజులు చెల్లిపోయాయి నాగచెంచు, ఈ శనిని ఇక్కడి నుంచి తొలగించాలి మొదట, రవిచంద్ర చౌదరి తండ్రి చెప్పాడు. ఇక నీ మాట విశ్వసించే జనాలే ఉండరు. నీ బ్రతుకు భారమవుతుందని భావించొద్దు. నాగేంద్రుడి మాన్యం నీ పేరు రాసిస్తాను, హాయిగా బ్రతకొచ్చు ప్రహ్లాద చెప్పాడు. నాగనాగా అంటూ చెవులు మూసుకుని, నా బ్రతుకు నాకు లెక్కలోనిది కాదు, నాగదేవుడికి అన్యాయం చెయ్యొద్దు. మీ పట్టుదలలు బలవత్తర నిర్ణయంగా మారుతున్నాయని గ్రహించి విలపించాడు నాగచెంచు.
నీ పిచ్చి వదులు నాగచెంచు, ఆ పాముల్ని వదిలించుకోక తప్పదు నేను చెప్పాను. పరిస్థితి అర్థం చేసుకుని నాగచెంచు ఊళ్ళో కొందర్ని కూడగట్టుకుని ప్రయత్నించాడు. ఈ పాములతో విసిగిపోయిన ఊరి వాళ్లల్లో పాము దేవుడనే భావం కంటే మృత్యువు అనే భావం ఎక్కువగా స్థిరపడి ఉంది అప్పటికి. మూడొంతుల మంది పైగా నాగచెంచుకి సహకరించలేదు. కొద్దిమంది అతడితో వచ్చి ప్రహ్లాదికి నచ్చజెప్పాలని చూశారు. అయితే ఈ చావుల్ని తప్పించుకోవడం ఎలాగో చెప్పండి అన్న ప్రశ్నకి వాళ్ళెవరూ సమాధానం చెప్పలేకపోయారు. నాగచెంచు ఒంటరివాడైపోయాడు. ఈ వాదోపవాదాలు చర్చలు జరుగుతున్నప్పుడు నాగచెంచు కొడుకు 14 ఏళ్లు 15 ఏళ్ల వయసు నాగసిద్ధి అతడి వెంటనే ఉన్నాడు. తర్వాత నిర్ణయాలు జరిగిపోయాయి. జమీందారు కుటుంబానికి ఆప్తుడైన మృత్యుంజయరావు గారు ఈ నిర్ణయాన్ని సమర్థించారు. వెంటనే 10 మంది పాముల్ని పట్టేవాళ్లని పిలిపించడం జరిగింది. నాగచెంచు భోరున విలపిస్తుండగా పుట్టల్ని తవ్వే కార్యక్రమం ప్రారంభమైంది. అయితే ఒక్కో పుట్టలోంచి బయటపడుతున్న విషసర్పాల తాకిడికి వాళ్లు భయపడిపోయారు. ముగ్గురు ఆ పాముల కాటుకు గురయ్యి అక్కడికక్కడే చచ్చిపోవడంతో వాళ్లు హడలిపోయి, బాబూ ఈ పాములతో బతికేవాళ్లం, మాకే ధైర్యం లేకుండా ఉంది. పుట్టకి 10 పాముల లెక్కన ఉంటే మేమేం కాము, ఎవరూ ఏం చేయలేరు. మీరెంత డబ్బిచ్చినా మేం ప్రాణాల్ని బలిచ్చుకోలేం కదా. మరి పాముల మధ్య ఎట్లా బతుకుతుండారో మాకు తెలియడం లేదు. మా వల్ల కాదు, మమ్మల్ని వదిలేండి బాబు అంటూ పారిపోయారు. పరిస్థితి ఎంత జటిలంగా ఉందో అర్థమై ఆ రాత్రి జరిగిన సుదీర్ఘమైన చర్చల్లో ఆ ఉపాయం చెప్పింది రవిచంద్ర చౌదరి తాతగారు. చాలా ఆలోచనల తర్వాత దాన్ని అంతా ఆమోదించడం జరిగింది. అంతకంటే గత్యంతరం లేకపోయింది. దీనికి గట్టి వ్యతిరేకత వచ్చింది రవిచంద్ర చౌదరి తండ్రి నుంచి. బహుశా అందుకే ఆయనింకా పాముకాటికి గురికాలేదేమో అంటూ ఆగాడు ఆదిశేషు. గతకాలపు ఆలోచనలతో అతడి మొహం ముడతలు పడింది. ఏంటా నిర్ణయం? టెన్షన్గా అడిగాడు గురుడు. కళ్ళు విప్పి అతడి వైపు చూసి సర్పదహనం చెప్పాడు. ఇద్దరూ ఉలిక్కిపడ్డారు. అవును, సర్పయాగంలాంటిది రెండోసారి జరిగిందేమో అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. అంతకంటే మరో మార్గం లేకపోయింది. ఎలా జరిగింది? గురుడు ఆతృతతో అడిగాడు. ఏముంది, పెద్ద గడ్డివాముల్లోంచి గడ్డి తెచ్చి పుట్ల మీద కప్పించి 100 మంది మనుషుల్ని డబ్బిచ్చి ఆ సర్ప సామ్రాజ్యం చుట్టూ పెట్టించి నిప్పు పెట్టడం. అయితే 2 రోజులుగా ప్రణయకేళీ విలాసాల్లో మునుగున్న శ్వేతనాగుల జంట ఈ ప్రయత్నానికి పెద్ద అవరోధమైపోయింది. అయినా తప్పనిసరిగా ఈ నిర్ణయాన్ని తీసుకోవాల్సొచ్చింది. పుట్టల మీద గడ్డి కప్పుతుంటే ఆ నాగులు పట్టించుకోలేదు. నాగచెంచు భోరున విలపిస్తూ అంత పని చేయొద్దని బ్రతిమలాడుకున్నాడు. పక్కనే అతని కొడుకు నాగసిద్ధి ఏడుస్తూ నిలబడుండడం నాకు బాగా గుర్తుంది. ఒకవైపు నాగుల జంట ప్రణయావేశంతో ఒకదాన్నొకటి అల్లుకుపోయి నాట్యం చేస్తుండగా, ఊరి జనం చూస్తుండగా ఆ సర్ప సామ్రాజ్యానికి నిప్పు పెట్టడం జరిగింది. అప్పటి దృశ్యాన్ని తలచుకుంటే శరీరం ఒక జలదరింపొస్తోంది. భొగ్గును లేచిన మంటలు, ఆ వేడికి తట్టుకోలేక బయటకొచ్చి ఆ మంటల బారిన పడిన పాములు, తప్పించుకుని బయటపడాలన్న భయంతో బయటపడిన కోడినాగులు, ఇతర సర్పాలు, వాటిని కర్రతో కొట్టి మంటల్లోకి విసిరేస్తున్న మనుషులు, కదల్లేక చిక్కిపోయిన ముసలి సర్పాలు, దీనాతి దీనమైన వాటి బుసలు, జ్వాలలతో పాటు మండే జ్వాలల్లా మెరిసి బొగ్గులైపోతున్న సర్పాలు, ఇంకోవైపు నుంచి హృదయ విదారకమైన నాగచెంచు ఏడుపు, ప్రధాన పుట్టల్లోంచి ఓ భయంకరమైన నల్లనాగు పూజలందుకునేది పైనుంచి మండుతూ ఎగురొచ్చి చిత్రంగా నాగచెంచు పాదాల దగ్గర పడి మరణించింది. అదొక భయంకర దృశ్యం, హృదయ విదారక దృశ్యం. రెండోసారి జరిగింది సర్పయాగం. చాలామంది చూడలేక పారిపోయారు, కొందరు ఏడ్చారు. అప్పుడే ఆ దృశ్యాన్ని చూసి చాలా ఘోరం చేశామేమో శేషు అంటూ కొద్దిగా చలించాడు రాజప్రహ్లాద. ఈ ఘోరం ఈ ఒక్కరోజుది, ఈ సర్పాల్ని వదిలేస్తే రోజూ ఘోరాలే కదా అన్నాను. నాకు కాస్తంత బాధగానే ఉంది. ఆశ్చర్యం. అప్పుడక్కడికి నాగవల్లిదే వచ్చింది. ఆ దృశ్యాన్ని రెప్పవాల్చకుండా చూసింది. అప్పుడు మేం ఎవరూ ఊహించని సంఘటన. నాగేంద్ర, ఈ ఘోరాన్ని చూసి బతకడం నా వల్ల కాదు తండ్రి అంటూ పొలికేక పెట్టాడు నాగచెంచు. రాక్షసుల్లారా, పాము పగ నవ్వితే పోయేది కాదు, మీ పాపాల్ని అనుభవిస్తారు అంటూనే ఆ జ్వాలల్లో దూకి ఆత్మార్పణం చేసుకున్నాడు. నివ్వెరపోయారు మాయాగురుడు. ఎవరూ ఏమీ చేయలేకపోయాం. ఆ మంటల్లోకి మండుతున్న సర్పాల్లోకి వెళ్లి అతన్ని కాపాడగల ధైర్యం ఎవరికుంటుంది? అతడి కొడుకు నాగసిద్ధి బోరున హృదయ విదారకంగా రోదిస్తున్నాడు. సర్పాల కాలకుట విషాన్నే హరాయించుకోగల నాగచెంచు శరీరం నిమిషాల్లో బొగ్గుగా మారిపోయింది. అందర్నీ ఎక్కువగా బాధపెట్టిందిదే. మరో వింతైన విషయం, రతికేళి విలాసంలో మునిగి తేలుతున్న సర్పాల జంట తమ బంధనా నుంచి విడిపడకుండా ఆ ఆనందంలోనే అగ్నికి ఆహుతైపోవడం. ఒక అరపూట సాగిన ఆ సర్పయాగంలో సర్పశేషమన్నది మిగలకుండా నాగదేవిగా పిలువబడుతున్న జగదేవి గ్రామం జగదేవిగానే మిగిలిపోయింది అంటూ దీర్ఘంగా నిశ్వసించాడు ఆదిశేషు. వారిద్దరిలో ఒకలాంటి జలదరింపు. ఇక చెప్పేందుకేముంది? ఒకవైపు మనసులు బాధగా మూలుగుతున్నాయి, ఏదోలా ఉంది. నాగవల్లిదేవి మాత్రం ఇక నిశ్చింత అంటూ నిట్టూర్చింది. చాలామంది ఈ పాపం ఊరిని ఏం చేస్తోందో అని భయపడ్డారు. చాలా ఘోరం చేశారు అన్నారు. దాదాపు 10 ఏళ్లుగా తనకి అర్పితమై ఆరాధిస్తున్న ప్రియభక్తురాలు నాగవల్లిదేవికి పెళ్లి చేసుకోవాలి అన్న ఆలోచన రాగానే సహించలేక దాన్ని ఆపేసి ఆమె జీవితాన్ని మోడువార్చిన నాగేంద్రుడు ఎంత గొప్పగా పగబోనతాడు అని వ్యాఖ్యానించారు. రాజప్రహ్లాద అక్కడ ఉండలేక త్వరగా ఢిల్లీ వెళ్ళిపోయాడు. నాగచెంచు కొడుకు నాగసిద్ధి కొద్ది రోజుల పాటు ఏడుస్తూ వీధుల్లో తిరుగుతూ, నాగేంద్రుడొస్తాడు, మిమ్మల్ని నాశనం చేస్తాడు అని, నేను నాగుపామునై మీ అందర్నీ నాశనం చేస్తాను అని అరుస్తుండేవాడు. ఆ కుర్రాణ్ణి ఓదార్చి ధైర్యం చెప్పి మామూలు మనిషిని చెయ్యాలన్న మా ప్రయత్నం సాగలేదు. హఠాత్తుగా ఓ 6 నెలల తర్వాత పిచ్చివాడిలా చిక్కి శల్యమై కనిపించే నాగసిద్ధి మాయమయ్యాడు. ఆ పైన కొద్ది రోజులు ఊళ్ళో ఎవరికి ఏ జ్వరం వచ్చినా నాగపగ అని భయపడేవాళ్లు.
కాలక్రమంగా ఈ జ్ఞాపకాలు మరుగున పడ్డాయి. అయితే ఆనాటి సంఘటన మాలోని కొందరిలో చిత్రమైన మార్పులు తెచ్చింది. అలా సర్పాల్ని చంపాం అన్న పాపభీతి రాజప్రహ్లాదలో ఈనాటికి ఒక పిచ్చి సర్పాభిమానంగా మారిపోయి వాటిని పెంచి పిచ్చిగా ప్రేమించే స్థితికి తెచ్చింది. మీరు గమనించే ఉంటారు, మరణం ఆసనమయ్యేసరికి రవిచంద్ర సర్పగండాల్ని, పాము పగల్ని, సర్పభక్తుల్ని నమ్మేవాడని విన్నాను. తన కూతురు మరణించాక వెంటనే అతడు అంతకాలంగా పూర్తి మనస్పర్ధలతో ఉన్న రాజప్రహ్లాదికి ఫోన్ చేసి తన కూతురు సర్పగండంతో పోయిందని, అది నాగపగ కూడా కావచ్చు కాబట్టి జాగ్రత్తలు తీసుకోమని హెచ్చరించాడట. భార్య పట్టుదల తెలిసిన రాజాబాబు అతన్ని ప్రాణాలతో కలవలేకపోయానంటాడు. కొద్ది క్షణాలాగి కొనసాగించాడు ఆదిశేషు. ఈ లోపులో ఇక్కడ ఈ జమీందారీ భవంతిని నాగవిహార్గా మార్పించి నాగుల సమాధి జరిగిన చోట అందమైన పూలతోటని పెంచి ఈ అడవి అందాల్ని చూడ్డానికొచ్చిన జనాలకి ఆతిథ్యమిచ్చే ఏర్పాటు చేయించాడు రాజప్రహ్లాద. ఇది నాకు నాగవల్లిదేవికి ఇష్టం లేదు. మరో వింత సంగతి, నా ఇంట్లో నా తండ్రి పిచ్చి నాగేంద్ర భక్తుడైపోయాడు. అయితే వృద్ధాప్యంలో పాపం చేశానేమో అన్న భీతితో అలాంటి మార్పులొచ్చిందాయనలో. ఇప్పుడు నాగవిహార్ తోటలో ఓ పాము పుట్ట తయారు కావడం మమ్మల్ని చాలా కలవరపరుస్తోంది. దాన్ని తీసేయడానికి రాజప్రహ్లాద అంగీకరించడం లేదు. నేనిప్పుడో నిర్ణయానికొచ్చాను. ఊళ్ళో ఒక ప్రచారం జరుగుతోంది. నాగేంద్రుడు మళ్లీ ఇక్కడ కొలువై ఉన్నాడని, ఎవరో పుట్టలో చేయిపెట్టినా ముప్పు లేదని. అది ముదరకముందే జరగాల్సిందేమిటో నువ్వు చెప్పాలి కుమారబాబు అన్నాడు ఆదిశేషు. ఏముంది, ఆనాడు పగతో ఊరొదిలిపోయిన నాగసిద్ధి ఈనాటికి బలవంతుడు కాగలిగి తన పగ తీర్చుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అతడికి మీలో ఎవరినుండో అన్ని విధాలా సహకారం లభిస్తోంది. అంతేకాదు, ఈ పగ ఒక్కటే కాదు, ఇంకేదో ఉద్దేశం కూడా అతడి మనసులో ఉంది. అందుకే అతడి పరిధి కూడా విస్తృతంగా ఉన్నట్టు, అతడి చుట్టూ చాలామంది మనుషులున్నట్టు అనిపిస్తోంది. ఆ సంగతి తర్వాత, ముందు బలిహోమాన్ని ఆపాలి. దీనికి మీ సహకారం కావాలి చెప్పాడు. మాలో ఎవరి సహాయమో నాగసిద్ధికి లభించడమా? అది నిజం కాదేమో అన్నాడు ఆదిశేషు అసహనంతో. పచ్చి నిజం, లేకపోతే ఇలా జరగదు. నాగసిద్ధిని నాగవల్లిదేవి తన చివరి క్షణాల్లో చూసుండొచ్చు. స్వయంగా అతడే ఆమెను నిర్మూలించే బాధ్యతని స్వీకరించుండొచ్చు. ఆదిశేషు శరీరం జలదరించింది. నాగసిద్ధి ఆ కుర్రాడి నుదుటి మీద జంట సర్పాల పచ్చబొట్టుండాలి. శ్వేతనాగుల ప్రణయ కేళి విలాసం ఓ వింతగా ఉండేదప్పట్లో. రాజప్రహ్లాద ఇంటిగేటు జంట సర్పాకారంలో ఉంటుంది చెప్పాడు. తెలుసు. అంతేకాదు, నాగసిద్ధి మనుషుల ముంజేతుల మీద జంట సర్పాల పచ్చబొట్టుంటుంది. చాలా తెలివిగా ప్లాన్గా తన ఉనికి బయటపడకుండా, పడుతుందనుకున్న చోట హత్యలకి వెనకాడకుండా ఐదుగురిని విజయవంతంగా చంపించగలిగాడు నాగసిద్ధి. ఇదే నిజమైతే రాజప్రహ్లాద రవీంద్ర చౌదరుల దగ్గరికి తానుగాని తన మనుషులుగాని వెళ్ళగలిగే స్థాయికి అతడొచ్చాడంటే బాగా డబ్బు కూడా సంపాదించుండాలి ఆలోచనగా అన్నాడు ఆదిశేషు.
ఇదంతా ఒక పిచ్చిలో ఉన్న రాజప్రహ్లాద పట్టించుకోకుండా నాగా అన్న పేరే ఓ నాదస్వరం అయిపోయింది అతడికి. సర్పాలకి సంబంధించిన పురాణ పేర్లు ఉన్నవారికి చాలా సులభంగా తన దగ్గర ఉద్యోగాలు ఇవ్వడం, వారికి సహాయాలు చేయడం, పాముల్ని పెంచడం, విషసర్పాలు కనబడినా చంపకుండా వదిలివేయడం, కుటుంబం కంటే ఎక్కువగా వీటిని ప్రేమిస్తున్నాడా అన్న కలవరం కలుగుతోంది నాలో. కొన్నేళ్ల క్రితం ఓ ప్రమాదంలో తల్లిదండ్రుల్ని పోగొట్టుకున్న పాప కనబడితే తెచ్చి అల్లారుముద్దుగా పెంచుకుని తన రెండో వారసురాలుగా చేసుకున్నాడు. కారణం ఆ అమ్మాయి పేరు నాగబుజ్జి కావడం. ఇలాంటి రాజప్రహ్లాద సహకరిస్తాడా అన్నది నా అనుమానం అన్నాడు ఆదిశేషు. నిట్టూర్చాడు మాయ. ఆదిశేషు ఆలోచిస్తూ, మృత్యుంజయరావు గారు నా తండ్రి నాగవల్లీదేవి పోయాక ఇక ఇక్కడ మిగిలింది నేను రాజప్రహ్లాద కదా అన్నాడు. నిజమే. రేపు మంగళవారం అతడి పగ మీలో ఎవరి మీదనైనా పడగ విప్పొచ్చు. తగిన జాగ్రత్తలు తీసుకోవాలి మాయ అన్నాడు. నిశ్శబ్దంగా ఇదంతా వింటున్న సంజన వికల మనస్కురాలై కదిలిపోయింది అక్కడ్నుంచి. దానికి ముందు నాగసిద్ధికి సహకరిస్తున్నదెవరో తెలుసుకోవాలి. ఇది నాకు నమ్మశక్యం కావడం లేదు అన్నాడు ఆదిశేషు. రాజప్రహ్లాద లోకం వేరుగా ఉంది. అతడి ఇంటి వాచ్మెన్ తక్షకుడు చచ్చిపోయాడని తెలిసింది. ఈరోజతడు ఢిల్లీ బయలుదేరబోతున్నాడు అన్నాడు. మీకీ విషయం తెలుసా? ఆ మరణించిన తక్షకుడి ద్వారా నాగినికి అవసరమైన ఆహారం అంటే చిన్న సర్పాల మేత అందజేయబడేది చెప్పాడు గురుడు. నిజమా? నమ్మలేకపోయాడు ఆదిశేషు. అంటే అంటే ఈ పాముల్ని పథకం ప్రకారం రాజప్రహ్లాద దగ్గరికి చేర్చారనా? అతడిలో సర్పాల పట్ల ఏర్పడిన అభిమానాన్ని తమకి అనుకూలంగా మార్చుకున్నారనేగా? లోగుట్టు పెరుమాళకెరుక అన్నాడు మాయ నర్మగర్భంగా. చాలా జాగ్రత్తలు తీసుకోవాలి అంటూ హెచ్చరించాడు. తొలిసారిగా చూశాడు గుర్కా చేతిమీద ఆ జంట సర్పాల గుర్తుని మాయ. నీ నేటివ్ ప్లేస్ ఎక్కడ భాయ్? అతన్నడిగి అగ్గిపెట్టె తీసుకుంటూ యథాలాపంగా అడిగినట్టు అడిగాడు. నాగాలాండ్ చెప్పాడు. నాగజాతివాడా? అర్థమైపోయింది. లోపలికి ఎలా సహాయం అందుతుందో. ఆ నాగసిద్ధి చాలా తెలివైనవాడు. ఎక్కువగా జాగ్రత్త పడాలి. నాగరాజు, ఐదో బలి గురించి ఏమంటున్నారు? నాగసిద్ధి ప్రశ్న. మీ రాకని గుర్తించారు. నాగసిద్ధి పగ అనుకుంటున్నారు చెప్పాడు నాగరాజు ఆ అబద్ధాన్ని చాలా సులభంగా. నవ్వి, కాదు, నాగదేవత పగ. నాగవల్లీదేవి ఒకనాటి మారణహోమానికి ప్రధాన కారణం. ఆమెని స్వయంగా నాగదేవతకి సమర్పించాను అన్నాడు. నాగరాజు అనుకున్నాడు, గురుదేవా, నువ్వెంతటి నాగభక్తుడివో నేను అంతే. నీకింకా వ్యక్తిగతమైన పగ ద్వేషాలున్నాయి. నాకు అవి కూడా లేవు. సర్పిణికి 9 బలుల బాధ్యతని అప్పగించి ఆమె నాగదేవత ముద్దుబిడ్డ అని చెప్పే నువ్వు నీ పగ కోసం ఒక్క మినహాయింపుతో ఓ బలి సమర్పణని నీ హస్తాలోకి తీసుకున్నప్పుడు నేను కొన్ని అబద్ధాలతో నా చేతులతో 2 బలులు ఇవ్వడంలో తప్పేమిటి? నాగదేవతకి ఎలాంటి ఆగ్రహమూ రాలేదు అనడానికి ఆ కార్యకలాపాలు నిర్విఘ్నంగా కొనసాగడమే రుజువు. మిగతా 4 బలులు నా చేతుల మీదగానే జరిగిపోతాయి అనుకున్నాడతను.
సర్పిణికి చెప్పు నాగరాజా అంటూ చెప్పడం ప్రారంభించాడు నాగసిద్ధి. కార్డ్లెస్ ఫోన్లో అతడు చెప్పేది శ్రద్ధగా వినసాగాడు నాగరాజు. ఇదంతా నేను నమ్మను. అంతా ఒక కథ అన్నట్టుగా ఉంది. ఎవరు చెప్పారు ఇదంతా నీకు? విసుగ్గా అడిగాడు రాజప్రహ్లాద. ఎవరైతేనేం నిజమనిపిస్తోంది, ఆలోచించు. అంతా ఒక ఊహాశక్తి. మొదటి రెండు చావులు యాదృచ్ఛికాలు. అలాగే నీ తండ్రిది కూడా. పాము బుస నువ్వు విన్నావు కదా. బాబాయ్ గారి దుర్మరణం ఒక విషాదం, నాగిని మూలంగా. ఇక పెద్దమ్మగారిదంటావా, ఏ అనారోగ్యంతోనో లేక సర్పమూలంగా అయినా కావచ్చు. మరణిస్తూ చివరి క్షణాల్లో నాగసిద్ధి పగ అన్న సంగతి గుర్తొచ్చి దీనికంతటికీ కారణం అతడే కావచ్చని భ్రమించి అలా మనల్ని హెచ్చరించుండొచ్చు. నువ్వే చెప్పు, మరణానికి ముందు ఎలాంటి తెలివి ఉంటుందో. పైగా రవిచంద్రతో పాటు అతని మేనల్లుడు పాము కాటుకు గురయ్యాడు కదా, అతని మీద ఎవరికి పగా అంటూ ప్రశ్నించాడు. అతడికి ఏం జవాబు చెప్పాలో అంతటి ఆదిశేషుకి తోచలేదు. కనీసం ఆ పుట్టని తొలగించడంలో సహకరిస్తావా? ఈరోజు ఒక ముసలమ్మ తన మనవడితో ఇరుగు పొరుగు వాళ్లతో వచ్చి కేశవుల్ని దబాయించి పూజలు చేసి వెళ్ళిందట. ఇక జనం అదే దారిని అనుసరిస్తారు విసుగుతో చెప్పాడు. పోనీ వారి నమ్మకం వారిది అన్నాడు రాజప్రహ్లాద. ఆదిశేషు విస్మయంతో గతాన్ని విస్మరించావా అన్నాడు. వద్దు, ఆ దురదృష్టకర విషాదభరిత గతాన్ని గుర్తుచేయకు శేషు, నేను భరించలేను. అయినా ఉన్నది ఒకే పుట్ట చెప్పాడు. అవి రెండయ్యి 200 కావచ్చు కఠినంగా అన్నాడు. రాజప్రహ్లాద మాట్లాడలేదు. అతడు పట్టించుకోడని విశ్వసించడని అర్థమైపోయింది. అవును, నాగిని మహాసర్పం కదా, దానికి కావలసిన ఆహారం సర్పాలే, ఎక్కడ్నుంచి తెప్పిస్తున్నావు అడిగాడు. పాములా? తల అడ్డంగా తిప్పుతూ నాగినికి పాములు ఇవ్వడం లేదు, ఇతరాహారమే చెప్పాడు. నిజంగా నాగినికి సర్పాల ఆహారం ఇవ్వడం కూడా నాగసిద్ధికి తెలీదా అనుకున్నాడు ఆదిశేషు. ఈ సంభాషణంతా సంజన వింది. ఈ పరిస్థితుల్లో నువ్వు ఒంటరిగా ఢిల్లీ వెళ్లొద్దు చెప్పాడు ఆదిశేషు. నీ పిచ్చి, నువ్వు ఊహించిందేమీ జరగదు. అయినా జీవన్ని తీసుకెడుతున్నాను. అతని తండ్రి రాజకీయ నాయకుడు కదా, ఎక్కడ్నుంచో కొడుకు చేత బై ఎలక్షన్స్లో పోటీ చేయించాలని అతడికి ఇష్టం లేదు, నాకు నచ్చలేదు. అతడి చేతే కాదని చెప్పిస్తే పోలే. నాగబుజ్జి జీవితం ప్రశాంతంగా ఉండాలి. ఆదిశేషు నిట్టూర్చాడు. అతడి ధోరణి అతడిదే. తండ్రి పట్టించుకోడేం అనుకుంది సంజన. ఆదిశేషు ఇంటికి బయలుదేరాడు. ఆలోచనలో ఉన్న అతడు తన ఇంటి చుట్టూ తచ్చాడుతున్న వ్యక్తిని పట్టించుకోలేదు. అతడు నాగరాజు.